Hi hello guys, welcome to our channel. ఉత్కంఠ భరితంగా సాగిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంది. టికెట్ ఫినాలే పోటీదారులు అయ్యేందుకు ఈ వారం టాస్కులు మొదలయ్యాయి. నిన్న ఈ టాస్కులు నిర్వహించడానికి సంచాలకులుగా season four contestants Akhil, Harika house లోపలికి వచ్చారు. వీళ్ళిద్దరు సంచాలకులుగా నిర్వహించిన రెండు టాస్కులని రోహిణి విజయం సాధించి మొట్టమొదటి టికెట్ ఫినాలే పోటీదారులు అయ్యింది. అయితే అఖిల్, హారిక వెళ్ళిపోయిన తర్వాత హౌస్లో చాలా ఆసక్తికరమైన రచ్చలు నడిచాయి. ముఖ్యంగా నిఖిల్కి టికెట్లు ఫినాలే టాస్క్లు ఆడేందుకు అఖిల్, హారిక కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేయడం అసలు నచ్చలేదు. ఆయన ప్రేరణతో లైవ్లో మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నిఖిల్ ప్రేరణతో మాట్లాడుతూ అతనికి అసలు ఫైనల్స్కి వెళ్లేందుకు టికెట్ అవసరం లేదని, ఆడియన్స్ ఓటింగ్తోనే సేవ్ అయ్యేందుకు ఇష్టపడుతున్నానని చెప్పుకువచ్చాడు. అయినా టాస్క్లు ఆడేందుకు నేనెందుకు వాళ్ళందరినీ సంతృప్తిపరచాలి? కోట్లాది ఆడియన్స్ని సంతృప్తి పరిచాను కాబట్టే నేను ఇన్ని రోజులు ఈ హౌస్లో కొనసాగుతూ వచ్చానని, వేరే వాళ్ళని సంతృప్తి పరచాల్సిన అవసరం లేదని చెప్పుకువచ్చాడు నిఖిల్. అప్పుడు ప్రేరణ సమాధానం ఇస్తూ, వాళ్ళు పెద్ద తోపులు కాకపోయి ఉండొచ్చు, కానీ బిగ్ బాస్ వాళ్ళకి స్పెషల్ పవర్ ఇచ్చి లోపలికి పంపాడు కదా, కాబట్టి మనం వాళ్ళు చెప్పింది చెయ్యాలని అంటుంది. ఇప్పుడు నిఖిల్ నాకు కంటెండర్ అవ్వాలని కూడా లేదు, కానీ టాస్కులు ఆడాలని ఉంది. ఎందుకంటే నాలుగు వారాల నుండి నాకు టాస్కులు రావడం లేదు, ఆడియన్స్ కనెక్షన్ తగ్గింది, అందుకే నేను ఆడాలని కోరుకున్నాను అని చెప్పుకువచ్చాడు నిఖిల్. ఆయన చెప్పింది కూడా నిజమే. గత నాలుగు వారాల నుండి నిఖిల్కి టాస్కులు రాలేదు. కనీసం సంచాలకులుగా నిర్వహించే బాధ్యత కూడా ఇవ్వలేదు బిగ్ బాస్. కేవలం ఆడుతున్న కంటెస్టెంట్స్కి ప్రోత్సాహం అందించడమే నిఖిల్ పని అయిపోయింది. అందుకు ఆయన కాస్త అసంతృప్తితో ఉన్నాడు. నేడు సంచాలకులుగా హౌస్ లోపలికి అడుగుపెట్టిన మానస్, ప్రియాంక అయినా నిఖిల్తో టాస్కులు ఆడిస్తున్నారో లేదో చూడాలి. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.